ఈ రోజు మనం Chandni chowk దగ్గర ఎలక్ట్రానిక్స్ మార్కెట్కి వచ్చాము. ఇది చాలా డిస్కౌంట్ ప్రైసెస్, చాలా మనకి చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఈయన మనకి. నేను ఈ రోజు ఒక డ్రోన్ తీసుకున్నాను. అలాగే
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివ. నేను ఏప్రిల్ 7వ తారీఖు 2025వ సంవత్సరం నాడు ఉదయం 10 గంటల 20 నిమిషాలకు, సుమారుగా 10 గంటల 20 నిమిషాలకు సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి Swarna Jayanti super fast express train number 12803 ద్వారా నేను సామర్లకోట నుంచి హజ్రత్ నిజాముద్దీన్ ఢిల్లీ చూడడానికి బయలుదేరి వెళ్ళాను. హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ దగ్గర దిగిన తర్వాత నేను గేట్ నెంబర్ 4 ద్వారా బయటకు వచ్చాను. నేను బయటకు రావడానికి ముందుగా అక్కడ కొంతమందిని ఎంక్వైరీ చేశాను, రూమ్స్ ఏ పక్క దొరుకుతాయని. వాళ్ళు గేట్ నెంబర్ 4కి పక్కకి వెళితే రూమ్స్ అవైలబుల్గా ఉంటాయని చెప్పారు. నేను అక్కడ డ్యూటీలో నడుస్తూ ఉన్న ఒక కానిస్టేబుల్ని అడగడం జరిగింది. ఆయన చెప్పారు. అప్పుడు ఆ విధంగా గేట్ నెంబర్ 4కి నేను వచ్చాను. నేను ఏప్రిల్ 12వ తారీఖున Red fort అంటే Lal kila Red fort చూసి ఆ తర్వాత Red fort ఎదురుగా ఉన్న Chandni chowk మార్కెట్కి వచ్చాను. నా వెనకాల కనిపిస్తున్న చాందినీ చౌక్లోని బిగ్గెస్ట్ ఎలక్ట్రానిక్స్ మార్కెట్ అంట ఏషియా ఖండంలోనే. అక్కడ ఉన్నాను నేను. అంతేకాకుండా ఈ ఎర్రకోట ఎదురుగా ఉన్న వీధి Chandni chowk మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఏ విధంగా రోడ్ సైడు, అదేవిధంగా షాపుల్లోని ఏ విధంగా అమ్మకాలు చేస్తారు, సరుకులు వస్తువులు మనకు కావాల్సిన అన్నీ కూడా చాలా రకాల సరుకులు అన్నీ కూడా ఇక్కడ వస్తువులు, చాలా fancy items, అలాగే ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఒక పక్కన ఉంటాయి. ఇది ఆసియా ఖండంలోనే ఓల్డెస్ట్ అండ్ బిగ్గెస్ట్ మార్కెట్ అట. old Lajpat Rai market అని దీనికి పేరు. అదేవిధంగా ఇక్కడ ఫోటో మార్కెట్ అని చెప్పేసి వేరే ఉంటుంది. అంటే ఫోటోగ్రఫీకి సంబంధించిన వాళ్ళ మార్కెట్ SBI ఎదురుగా, అంటే State Bank of India building ఎదురుగా ఫోటో మార్కెట్ ప్రత్యేకంగా ఉంది. ఫోటో మార్కెట్ దగ్గర ప్రత్యేకత ఏంటంటే ఫోటోలకు సంబంధించినవి, అదేవిధంగా డ్రోన్ కెమెరాస్ అవి కూడా అక్కడ అమ్ముతారు.
నేను Chandni chowk మార్కెట్కు 12వ తారీఖు, ఏప్రిల్ 12వ తారీఖు 2020 సంవత్సరం వెళ్ళడం జరిగిందండి. సాయంత్రం అవుతుంది ఆ టైంకి నేను వెళ్ళేటప్పటికి. ఆ టైంలో అక్కడ ఏదో ఉత్సవం జరుగుతుందండి, ఊరేగింపులు అవి కూడా జరుగుతున్నాయి. ఏదో హిందూ సంస్థల యొక్క పెద్ద ఊరేగింపు జరుగుతుంది, చాలా హడావిడిగా ఉంది, చాలా చక్కగా చేస్తున్నారు. ఆ రోడ్డు మీద అక్కడ జరుగుతుంది కాబట్టి ఆ ఊరేగింపు ఏంటనేది నాకు తెలియదు పూర్తిగాని. అది అన్నీ కూడా హిందీలో రాసి ఉన్నాయి. పూర్తిగా హిందీ చదవడం అవన్నీ కూడబలుక్కుని చదవగలను తప్ప అంత ఈజీగా నేను హిందీ చదవలేను, అంత ఈజీగా మాట్లాడలేను. కాబట్టి నాకు వచ్చిన భాషతో అక్కడ నేను ఏదో విధంగా సర్వైవ్ అయ్యాను. కాబట్టి ఈ ఉత్సవం ఏంటనేది మీకు ఏమైనా తెలిస్తే, ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీడియో తీస్తున్నదంతా కూడా Chandni chowk మార్కెట్ అంటారండి. నాకు తెలిసినంతవరకు దీన్ని Chandni chowk మార్కెట్ అని అంటారు. ఇది ఎర్రకోట ఎదురుగా ఉన్న వీధి అనమాట. ఎర్రకోట మీకు అక్కడ కనపడుతూ ఉంది చూడండి, ఇక్కడ ఆ పక్కనే. ఈ షాప్ దగ్గర నేను కొన్ని షాపింగ్ చేశాను, గిఫ్ట్ బ్యాగ్స్ కొన్నాను ఇక్కడ. ఆ రోజు ఎండవేడి ఎక్కువగా ఉండడం వల్ల లస్సీ తాగడానికి ఒక షాప్కి వెళ్ళాను. అక్కడ లస్సీ 120 రూపాయలు ప్లస్ ట్యాక్స్ కలిపితే కనుక 126 రూపాయలు తీసుకున్నారు, స్వీట్ లస్సీ అది.
ఈ రోజు మనం Chandni chowk దగ్గర ఎలక్ట్రానిక్స్ మార్కెట్కి వచ్చాము. చాలా డిస్కౌంట్ ప్రైసెస్, చాలా మనకి చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఈయన మనకి.
क्या लेनी? बढ़िया आपको बढ़िया चश्मा
నేను ఈ రోజు ఒక డ్రోన్ తీసుకున్నాను, అలాగే ఒక పవర్ బ్యాంక్ కూడా తీసుకున్నాను.
दिखाओ मेरा कैमरा जो पास देखे sir.
ఇది మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇవన్నీ కూడా. ఈ రోజు మనకి ఈయన ఇక్కడ షాప్ లో ఏమమ్ముతారు, ఈయన షాప్ పేరు ఏంటి, ఆయన అన్ని కూడా చెప్తారు. షాప్ పేరు, ఏం ఐటమ్స్ వీళ్ళు అమ్ముతారు చెప్తారు.
Every item sir available. Some walkie talkie, projector, drone, everything is available. And spy camera, everything is available.
I see.
You like, he is man, he is good man. This is, and more you friend like it, this like. Okay, be happy sir.
Shop name and address.
Shop number 885.
Okay, address
Address Old Lajpat Rai Market, Lal Kila, New Delhi, Old Delhi.
Delhi, Old Delhi, old Delhi.
Yes.
Okay friends, అది ఏమని చెప్పారు.
Okay sir.
నేను షాపింగ్ ముగించుకుని Lal kila దగ్గర వైలెట్ లైన్లో మెట్రో ట్రైన్ ఎక్కానండి. ఎక్కిన తర్వాత మళ్ళీ లజపత్ నగర్ దగ్గర ఇది పింక్ లైన్కి మనం షిఫ్ట్ అవ్వాలి. ఇది మెట్రో ట్రైన్ గురించి నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను. అలాగే నేను అక్కడ కొన్న వస్తువులు కూడా ప్రత్యేకమైన వీడియో చేస్తాను. ఈ మెట్రో ట్రైన్ అంతా కూడా మనకి ఒక యాప్ ఒకటి ఉంటుంది. ఆ యాప్లో మనం ఎలాగ ఏ స్టేషన్ దగ్గర ఎక్కాలి, ఏ స్టేషన్ దగ్గర దిగాలి అన్ని పూర్తి వివరాలు ఉంటాయి. అవి యాప్ వివరాలు కూడా మీకు తర్వాత వీడియోలు తెలియజేస్తాను. Thank you for watching.